నా పేరు కొత్తపల్లి రమేష్. తిరుపతి పక్కన ఉన్నటువంటి పుత్తూరు నుండి వచ్చాను ఇక్కడికి. ఈ రెండు రోజులు ట్రైనింగ్ ప్రోగ్రాము మాకు చాలా నచ్చింది. ఎందుకంటే భాస్కర్ రావు సారు ఈ యొక్క హాస్పిటల్ అండ్ రీసెర్చ్ సెంటర్ ద్వారా విద్యార్థులకు భాష పైన ఎలా రాయాలి, ఎలా చదవాలి, ఎలా నేర్పించాలి అన్నిటి విషయం పైన కూలంకషంగా నేర్పించడం జరిగింది. తెలుగు పైన ఒకరోజు, ఆంగ్లము పైన ఒకరోజు చెప్పించడం వల్ల మాకు ప్రతి ఉపాధ్యాయుడు కూడా ఇలా బోధిస్తే కఠినంగా ఉన్నటువంటి పిల్లలకు ఎలా సులభంగా అక్షరాలను దిద్ది రాయడానికి నేర్పించవచ్చో తెలుసుకున్నాను. దాంతోపాటు ఇలా మన పరిసర ప్రాంతాల్లో ఉన్న మిగతా పాఠశాల టీచర్లు టీచర్లు కానీ, ఉపాధ్యాయులు కానీ, తల్లిదండ్రులు కానీ, ఇంకా పెద్దలు కానీ ఈ యొక్క రీసెర్చ్ సెంటర్లో వచ్చి తన పిల్లల యొక్క భాష పైన ఉన్నటువంటి పటుత్వాన్ని ఇంకా పెంపొందించుకోవడానికి చాలా నైపుణ్యాలను నేర్పించడం జరుగుతుంది. వాళ్ళకి కావాల్సిన పుస్తకాలు అందిస్తారు. కాబట్టి ఈ యొక్క ట్రైనింగ్ ప్రోగ్రాం వల్ల నేనైతే నూటికి నూరు శాతము మేము హాజరవడం వల్ల బాగా ప్రిపేర్ అయ్యాము. ఇది నాతో పాటు మా పాఠశాల ఉపాధ్యాయులను కూడా తీసుకొని వచ్చి వాళ్ళకు ట్రైనింగ్ ఇప్పుడు ఇప్పించడం జరిగింది. దీనివల్ల నేను చాలా హర్షించదగినటువంటి విషయంగా భావిస్తున్నాను. Thank you.